హాయ్ హలో, నేను ప్రశాంత్. RRR case అయితే ఇప్పుడు కీలక మలుపులు అయితే తిరిగింది. అసలు అతన్ని ఎవరు కొట్టారు ఏంటి, ఇప్పుడైతే గుర్తించడం జరిగిందంటూ అయితే ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, RRR case అయితే ఇప్పుడు కీలక మలుపులు తిరిగింది. సో అతన్ని ఎవరు కొట్టారు ఏంటి అయితే కొంచెం గుర్తించారు అని చెప్పేసి అయితే వినిపిస్తుంది. నిజంగానే గుర్తించాడా?
టోటల్గా రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు ఒక మలుపు తిరిగిందని చెప్పొచ్చు, తాజాగా జరిగినటువంటి పరిణామాన్ని మనం తీసుకుంటే. ఎందుకంటే గుంటూరు జిల్లా జైల్లో ఒక ఐడెంటిఫికేషన్ పీరియడ్ పెట్టారు. ఐడెంటిఫికేషన్ పీరియడ్ పెట్టి ఆ రోజున 2021లో ఆయన మీద హత్యాయత్నం ఎవరు చేయబోయారు, సిఐడి కస్టడీలో ఉన్నప్పుడు ఆ రోజు రాత్రి ఒక ముగ్గురు ముసుగు వీరులు, ఇంకొక 100 కేజీల పైన బరువు ఉన్నటువంటి ఒక భారీ కాయ ఉన్నటువంటి వ్యక్తి వచ్చి తన ఛాతి పైన కూర్చొని చంపడానికి ప్రయత్నం చేశారు అనేది ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉన్నటువంటి ఆరోపణ.
ఓకే,
దాన్ని బేస్ చేసుకొని పోలీసులు విచారణ చేస్తున్నారు. దాని మీద విచారణ అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ని నియమించారు. ఆయన విచారిస్తున్నారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆ దర్యాప్తు ఒక కీలకమైనటువంటి ఘట్టానికి చేరుకుంది. ఎలా అంటే గుంటూరు జైల్లో ఒక ఏడుగురిని, ఆ 100 కేజీల బరువు ఉన్నటువంటి వాళ్ళని రఘురామకృష్ణరాజు గారు ఏదైతే కొన్ని పారామీటర్స్ చెప్పారో, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఆ రోజు రాత్రి తన పైన ఛాతి మీద కూర్చొని తను చంపబోయినటువంటి వ్యక్తి యొక్క ఫీచర్స్ ఎలా ఉంటాయి, పోలికలు ఎలా ఉంటాయి, అవన్నీ చెప్పారు. దానికి సంబంధించి కొంతమందిని ఐడెంటిఫై చేశారు, అనుమానితుల్ని ఐడెంటిఫై చేసి పేరేడ్ పెట్టారు. ఎక్కడ? గుంటూరు జిల్లా జైల్లో పేరేడ్ పెట్టారు. గుంటూరు జిల్లా జైలుకి రఘురామకృష్ణరాజు గారు వెళ్ళారు. వెళ్ళి ఆ ఏడుగురిలో ఎవరు అనే దాని మీద ఆయన ఒక ఒపీనియన్కి వచ్చారు. ఆ విషయాన్ని ఆయనే చెప్తున్నారు. ఎవరు అని అంటే తులసిబాబు. ఎవరు ఆ తులసిబాబు అని అంటే ప్రస్తుతం జైల్లో ఉన్నారు, పోలీస్ కస్టడీకి తీసుకున్నారు విచారణ కోసం, పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఇప్పుడు పోలీసులు విచారిస్తూ ఉన్నారు. మొదటి నుంచి కూడా రఘురామకృష్ణరాజు గారికి తులసిబాబు మీదనే అనుమానం. ఎవరు తులసిబాబు అంటే గుడివాడ ఎమ్మెల్యే రాముకి అత్యంత సన్నిహితుడు, సునీల్కి మాజీ సిఐడి చీఫ్ ఆయనకి అత్యంత సన్నిహితుడు, బినామీ. ప్లస్ ఈయనేంటి, ఆ రోజు అసలు సిఐడి వాళ్ళు విచారిస్తున్నటువంటి క్రమంలో ఈ తులసిబాబు అనే అతనికి అసలు ఏంటి ప్రమేయం అని అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే సిఐడి తరఫు నుంచి లీగల్ అడ్వైజర్గా ఈయన ఏదో అప్లై చేసుకున్నారు, అందుకని సిఐడి తరఫు నుంచి లీగల్ అడ్వైజర్గా అతన్ని పెట్టుకున్నాం అనే యాంగిల్లో వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ మొత్తం కేసుకు సంబంధించి ఆ రోజు రాత్రి ఛాతి మీద కూర్చొని చంపాలనే ప్రయత్నం చేసింది ఎవరు అనే దాని మీద ఫస్ట్ ఒక కంక్లూజన్ రావాలి.
అవును,
ఆ తర్వాత ముగ్గురు ముసుగు వీరులు ఎవరు వచ్చినటువంటి వాళ్ళలో ఒకళ్ళు వీడియో కాల్ ఆన్ చేసి ఆ వీడియో కాల్ని ఎవరికో చూపించారు, ఆ వీడియో కాల్ ఎవరికి చూపించారు, ఇది తేలిపోతే ఆ కేసు ఫైనల్ అయిపోయినట్టే. ఆ కేసు ఫైనల్ అయిపోయి ఎవరైతే వీడియో కాల్ చూశారో వాళ్ళు నిందితుడు అయ్యే అవకాశం ఉంది, నిందితుడిగా చేర్చడం అవకాశం ఉంది. ఇప్పుడు ఈ కేసులో ప్రధానమైన నిందితులుగా ఎవరున్నారు? మాజీ CID chief Sunil IPS, అలాగే విజయపాల్ అడిషనల్ ఎస్పీ సిఐడి అప్పట్లో, తర్వాత ఇప్పుడు రిటైర్ అయ్యాడు, ఆయన కూడా జైల్లో ఉన్నారు.
అవును.
తర్వాత తులసిబాబు, వీళ్ళు ఉన్నారు. వీళ్ళ మీద విచారణ చేస్తున్నారు, వీళ్ళని పిలిచి విచారిస్తున్నారు. పోలీసుల దగ్గర కొంత సమాచారం ఉంది, ఆ సమాచారాన్ని సరిచూసుకుంటున్నారు. రఘురామకృష్ణరాజు గారి మీద ఆ రోజు రాత్రి హైదరాబాద్ నుంచి సిఐడి ఆఫీస్ గుంటూరుకి తీసుకెళ్ళి అక్కడ రూమ్లో పెట్టేసి ఆ రోజు రాత్రి అంతా కూడా ఆయన్ని చిత్రహింసలకు గురి చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆయన మీద చంపడానికి ప్రయత్నం చేశారు. లిటరల్గా చంపాలని చూశారు అనేది రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. అప్పట్లో ఆయన ఆ ఇన్సిడెంట్ జరిగేటప్పటికి ఎంపీ, ఆయన తన మీద జరిగినట్టు థర్డ్ డిగ్రీకి సంబంధించి ఆల్రెడీ అప్పట్లో లోక్సభ స్పీకర్కి కూడా ఈయన ఆధారాలతో సహా కంప్లైంట్ చేశారు. దాని మీద లోక్సభ స్పీకర్ కూడా చర్యలు తీసుకోలేదు. అయితే ఆయన థర్డ్ డిగ్రీకి గురి కాలేదు అని చెప్పి ప్రభావతి అనేటువంటి డాక్టర్, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఇన్ఛార్జి, ఆవిడ ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆవిడ ఇచ్చిన సర్టిఫికేట్ తప్పు అని చెప్పేసి హైదరాబాద్లో ఉండేటువంటి మిలిటరీ హాస్పిటల్ ఫ్రెష్గా సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. సో సర్టిఫికేట్లు ఇవ్వడంతో పాటు ఆయన మీద థర్డ్ డిగ్రీ జరిగిందని చెప్పి మిలిటరీ హాస్పిటలే చెప్పింది. సో మిలిటరీ హాస్పిటల్ చెప్పింది కాబట్టి ఆ ప్రభావతి అనే ఆవిడ కూడా ఓ ప్రధానమైన నిందితురాలే.
అవును.
ఎందుకంటే ఆ రోజు థర్డ్ డిగ్రీ జరిగినప్పటికీ థర్డ్ డిగ్రీ జరగలేదు అని చెప్పేసి సర్టిఫికేట్లు ఇచ్చారు ఆవిడ. దాన్ని బేస్ చేసుకుని థర్డ్ డిగ్రీ జరగలేదు, ఆయనకి షుగర్ ఉంది, బీపీ ఉంది, అందుకే ఆయన శరీరం మీద వాతలు కనపడుతున్నాయి, కాళ్ళు పగిలినట్టు కనపడుతున్నాయి, అంతకుమించి ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారని చెప్పేసి ఆయన అప్పట్లోనే కేసు పెట్టారు. కానీ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన కేసుని టేకప్ చేయాలి, కంప్లైంట్ పరిగణలోకి తీసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. చేస్తే వాళ్ళు కేసు దాదాపు 30 రోజుల పాటు తీసుకోవాలి. అయితే ఒక చట్టం ప్రకారం ఏంటంటే 30 రోజుల లోపల మీ కంప్లైంట్ మీద మీరు ఎందుకు తీసుకోవట్లేదు అనేది కూడా రిప్లై ఇవ్వాలి వాళ్ళు, లేదా తీసుకుంటే ఆ మేరకు విచారణ ప్రారంభించాలి. ఎట్టకేలకు చట్ట ప్రకారం వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు కేసుని. ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిందితుల్ని విచారించడం మొదలుపెట్టారు.
అవును.
దాని మీద సిఐడి వాళ్ళకు కూడా ఈ తాజాగా సిట్ ఏర్పాటు చేసి దాన్ని వాళ్ళకి అప్పచెప్పారు. విచారణ కొనసాగుతుంది. ఎందుకు ఏర్పాటు చేశారంటే ఒక జిల్లా ఎస్పీ ఐపీఎస్ ఆఫీసర్ని దీనికి ఒక విచారణ అధికారికి ఎందుకు చేశారంటే విజయపాల్ కోఆపరేట్ చేయాలి. విజయపాల్ కోఆపరేట్ చేయకపోయేటప్పటికీ విజయపాల్ని డిఎస్పీ స్థాయి అధికారి విచారించడానికి ప్రయత్నించినప్పటికీ ఆయన సహకరించలేదు. దాంతో దామోదర్ ఐపీఎస్కి అప్పచెప్పారు. ఆయన విచారిస్తున్నారు. విచారిస్తున్నటువంటి క్రమంలో తులసి తులసిబాబుని విచారించారు, అంతకుముందు విజయపాల్ని విచారించారు. విజయపాల్ని కూడా కస్టడీలో తీసుకున్నారు, పోలీస్ కస్టడీలోకి రిమాండ్ అయిన తర్వాత. సో విజయపాల్ కొంత సమాచారాన్ని చెప్పారు, కొంత సమాచారం చెప్పలేదు, పొంతనలేని సమాధానాలు ఇచ్చారు, ఏమో తెలియదు, గుర్తులేదు, ఆ రోజు రాత్రి ఏం జరిగిందో అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత తులసిబాబుని తీసుకున్నాడు. తులసిబాబుని కస్టడీలోకి తీసుకున్నప్పుడు, తులసిబాబుని విచారించినప్పుడు అప్పట్లో పోలీసులు ఇప్పుడు కూడా కస్టడీలో ఉన్నారు. ఆయన నుంచి కొంత సమాచారం వచ్చిందని చెప్పి అంటున్నారు. ఆయన ఏదో కొంత సమాచారం లీక్ చేశాడు. సునీల్ సిఐడి చీఫ్ ఎవరైతే అప్పట్లో ఉన్నారో అతనికి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ బయట పెట్టారు. కాబట్టి అతని మీద కూడా చర్య తీసుకునేటువంటి అవకాశం ఉంది, అతను అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది, డిస్మిస్ చేసేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్.
అవును.
దానికి అదనంగా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఏసీబీ కూడా కంప్లైంట్ చేశారు సునీల్ మీద. సునీల్ అప్పట్లో సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు ఈ టెక్నాలజీ పరంగా డాష్ బోర్డ్, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి డాష్ బోర్డ్ తయారు చేయడానికి 3 కోట్ల రూపాయలు 10 లక్షలు అయ్యేదానికి ఇచ్చారు అనేది వచ్చినటువంటి ఆరోపణ. దాని మీద కూడా కంప్లైంట్ చేశారు. సో ఇప్పుడు వీటన్నిటి క్రమంలో, విచారణ క్రమంలో ఇప్పుడు కీలకమైనటువంటి మలుపు ఏంటంటే ఐడెంటిఫికేషన్ పీరియడ్. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు.
అవును.
డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈ కేసు ఐడెంటిఫికేషన్ పీరియడ్ పెట్టారు. ఆ పీరియడ్లో ఆయన పాల్గొన్నాడు. పాల్గొని స్వయంగా దాదాపు గంట పాటు ఆ ఏడుగురులో ఎవరు అనే దాని మీద ఆయన ఐడెంటిఫై చేశారని తెలుస్తుంది. సో ఆయన తులసిబాబుని అనుమానిస్తూ తులసిబాబే ఆ రోజు రాత్రి తన ఛాతి మీద కూర్చొని నన్ను చంపబోయాడని చెప్పి పోలీసులకి చెప్పారు. ఆ క్రమంలో ఇప్పుడు పోలీసులు కస్టడీలో తీసుకుంటున్నారు. కస్టడీలో తీసుకుని ఆయన్ని మరింత లోతుగా విచారించేటువంటి అవకాశం ఉంది. ఆ సందర్భంగా ఆయన కనుక సహకరిస్తే ఓకే, సహకరించకపోతే ఆయనకి నార్కో టెస్ట్ కూడా చేసేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. సో ఆయన కోఆపరేట్ చేస్తారు, సహకరిస్తారని చెప్పి తెలుస్తుంది. కారణం ఏంటంటే ఇప్పుడు వెనిగళ్ల రాము గుడివాడ ఎమ్మెల్యే, ఆయనకి అనుచరుడు ఈయన. ఆల్రెడీ విచారణ సందర్భంగా పోలీసులు అదుపులోకి తీసుకున్నప్పుడు ఆ రోజు కూడా ఈయన గంటసేపు ఆయనతో మాట్లాడొచ్చాడు. కాబట్టి ఆయన అప్రూవర్గా మారుతారేమో అనేది ఒకటి వినిపిస్తుంది. అప్రూవర్గా మారితే తులసిబాబు ఈ కేసుకి లాజికల్ కంక్లూజన్ వస్తుంది. అప్పుడు సిఐడి చీఫ్తో పాటు అసలు ఆ రోజు వీడియోలో ఈ థర్డ్ డిగ్రీ టార్చర్ని చూసి ఆనందించినటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా బయటకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆ దిశగానే విచారణ సాగుతుంది. ఇవాళ కీలకమైనటువంటి ఐడెంటిఫికేషన్ పీరియడ్ ఒక మలుపు అని చెప్పి అనుకోవాలి ఈ కేసు.